ఒక ఆడపిల్ల లైఫ్ పెళ్లికి ముందు, పెళ్లికి తర్వాత అని చెప్పుకోవచ్చు. ఎందుకు అలా అంటున్నానంటే, సో పెళ్లి తర్వాత ఎంత హ్యాపీగా ఉన్నా కూడా మనకు పెళ్ళై ఎన్నేళ్ళైనా, మనకు పిల్లలు పుట్టి మన ఆడపిల్లల్ని ఒక అత్తగారింటికి పంపించినాక కూడా ఒక ఫీలింగ్ ఏంటిదంటే, మనం అమ్మగారింటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంటూ ఉంటుంది. అరే అమ్మ నాన్న వదిలిపెట్టి వెళ్ళి వచ్చేస్తున్నామే అని చెప్పేసి. అది మన ఇంటికి దగ్గర ఎంత ఉన్నా వారానికి ఒక్కసారి వెళ్ళి వస్తున్నా కూడా ఏదో ఒక ఫీలింగ్ అనమాట. పెళ్ళై ఎన్నేళ్ళైనా కూడా అప్పగింతలు అనేవి ఆడపిల్లకి తప్పవు అన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా నేను కూడా నిన్న నా సండేతోని నా దసరా వెకేషన్ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి టూ డేస్ స్పెండ్ చేసి వచ్చాను. తిరిగి వచ్చేటప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ సింగిల్ పేరెంట్ అయిపోయారు ఇప్పుడు మాకు. మా నాన్న లేకపోయేసరికి అమ్మను ఒక్కదాన్ని వదిలిపెట్టి వచ్చేటప్పుడు ఒక దుఃఖం అనేది గొంతు దాకా వచ్చి దిగమించు దిగమింగుకొని ఆ కంట్లో ఉన్న వాటర్ ఆపేయాలని చాలా ట్రై చేస్తూ ఉంటాను, కానీ ఆపలేకపోతూ ఉంటాను అనమాట. ఒక ఎమోషనల్ షార్ట్ షార్ట్ కనుక నచ్చితే please like and subscribe. Thank you.